దైవ మర్మములు. సహోదరు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. ఫిబ్రవరి 14. ఈరోజు వాక్య భాగము: మేక వెంట్రుకలు, ఎరుపు రంగు వేసిన పొట్టేళ్ల తోళ్ళు, సముద్రవచ్చల తోళ్ళు. నిర్గమకాండము 25వ అధ్యాయము 4-5 వచనములు. మేక వెంట్రుకలు. మేకపోతు ఎత్తైన కొండ శిఖరముల మీద మేయుటకు అలవాటు పడినది. నిటారైన కొండలను చూచి ఎక్కుటకు అది వెనుక తీయదు. ఉన్నత స్థలములను వెదుకుచు పైకి వెళ్ళుచున్న మేక గంభీరముగా ఉండును. క్రైస్తవ జీవితము ఉన్నత పర్వతమునెక్కుటతో సమానము. నీవు దేవుని సన్నిధిని అనుభవింపగోరుచున్నావా? నీవు దేవుని మహిమను చూడగోరుచున్నావా? అట్లయినచో కష్టములన్నిటి పర్వతములను ఎదుర్కొన్నప్పుడు నిరుత్సాహపడి వెనుకకు తిరగకుండవలెను. ఎరుపు రంగు వేసిన పొటేళ్ల తోళ్ళు గుడారమునంతటినీ కప్పెను. ఇది పాపములన్నిటినీ కప్పగలిగిన యేసుక్రీస్తు ప్రభు రక్తమును సూచించుచున్నది. సముద్రవచ్చల తోళ్ళు కూడా గుడారమంతటినీ కప్పెను. నీటి కుక్క అనగా సముద్రవచ్చల తన పిల్లను అధిక జాగ్రత్తతో కాయును. ఎల్లప్పుడూ మెలకువగా ఉండి ఏ ఇతర జంతువు తన పిల్లకు హాని చేయకుండా కాపాడును. పక్షిరాజు తన పిల్లను కాయునట్లును ద్వితీయోపదేశకాండము 32వ అధ్యాయము 11-12 వచనములు. గొర్రెల కాపరి గొర్రెలను కాయునట్లును యెహెజ్కేలు గ్రంథము 34వ అధ్యాయము 11వ వచనం. మనలను యేసుక్రీస్తు ప్రభువు కాయునను పాఠమును ఈ సముద్ర వచ్చల తోళ్ల ద్వారా నేర్చుకొనుచున్నాము. రోగులు, పేదలు, అనేక అవసరతల్లో ఉన్నవారిని కాయుటకు కాపరులు అవసరము. గనుక ఓ ప్రభువా, వాత్సల్యత గల కాపర్లను మాకు దయచేసి మమ్ములను కూడా అట్టివారినిగా చేయుమని ప్రార్థించవలెను. Praise the Lord.